హాయ్ ఫ్రెండ్స్, ప్రీవియస్ వీడియోలో మనం వైండింగ్ ఎలా చేయాలి, ఎలా క్లీన్ చేయాలి అనే దాని గురించి మనం తెలుసుకున్నాము. ఈ వీడియోలో పార్ట్ టూగా నేను ఈ వైండింగ్ పార్ట్ వన్లో చేసిన దానికి కంటిన్యూషన్గా ఇప్పుడు కనెక్షన్లు ఎలా బయటికి తీసుకురావాలి, ఎలా కనెక్ట్ చేయాలి, ఇంకోటి ఈ బేరింగ్స్ కూడా ఎలా చేంజ్ చేయాలి అనేది కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. ఎందుకంటే మోటార్ వైండింగ్ వచ్చినప్పుడే బేరింగ్లు కూడా మార్చాలి. వాటర్ సీల్ కూడా పోయింది దీనికి, అది కూడా లాస్ట్లో మీకు చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి రన్నింగ్ అవుట్ లైను, రెండో కాయిల్ అవుట్ లైను రెండు కలిపి ట్విస్ట్ చేయాలండి. అలాగే స్టార్టింగ్ కూడా, స్టార్టింగ్ ఫస్ట్ ఫస్ట్ సెట్లో అవుట్ వైరు, రెండో సెట్లో అవుట్ వైరు రెండు కూడా మనం కంబైన్ చేసుకోవాలి. మిగిలిన రెండు వైర్లు రన్నింగ్ స్టార్టింగ్ బయటికి మనం సోల్డరింగ్ చేసి ఇన్సులేషన్ వైర్ ద్వారా మనం బయటికి లాక్కు రావాలి. కాబట్టి ఇక్కడ చూస్తున్న విధంగా మనం రెండు కలర్స్ వేరు వేరు వైర్స్ పీసెస్ తీసుకొని లోపల దానికి ఒక రెండు కలర్స్, బయట దానికి ఒకే రెండు కలర్స్ ఇవ్వాలండి. ఇప్పుడు నేను చెక్ చేస్తున్నాను కనెక్షన్ ఇచ్చిన తర్వాత కంటిన్యూటీ టెస్టర్తో. ఇది రన్నింగ్ వైండింగ్ అండి, ఇది స్టార్టింగ్ వైండింగ్ అండి. Blue colour starting winding, red colour ఏమో రన్నింగ్ వైండింగ్, రెండు బాగానే వస్తున్నాయి. ఇప్పుడు నేను బాడీకి టచ్ అయిందో లేదో వైండింగ్ అనేది కూడా చూస్తున్నాను. ఇది బాడీకి అండి. ఈ బాడీ తర్వాత నేను బాడీ టు వైర్ చూసుకుంటే షార్టేజ్ ఏం లేదండి, అది గ్లో అవ్వట్లేదు. ప్రాపర్గా సెట్ సెట్టింగ్ మొత్తం కరెక్ట్గా ఉందండి. చూసారుగా. ఇప్పుడు మనం దీన్ని జూమ్ చేసి మీకు చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి పుల్లి కూడా రస్ట్ పట్టేసిందండి. ఇది వాటర్ సీల్ అండి, ఇది కూడా బ్రేక్ అయిపోయింది. వాటర్ సీలు బేరింగ్ పట్టుకుపోవడం వల్ల బేరింగ్ కూడా బాగా తుప్పు పట్టిపోయింది. ఎందుకంటే హాట్ వాటర్లో అది వర్క్ చేస్తుందంట మోటారు, కాబట్టి బేరింగ్ కూడా తుప్పు పట్టిపోయింది. తుప్పు పట్టడం వల్ల ఆగిపోయింది, దీనివల్లే వైండింగ్ కాలిపోయింది. కాబట్టి మనం ఈ చెక్ చేసుకోవాలి ఫిట్ చేసే ముందు. ఈ బేరింగ్ వచ్చేసేసి సిక్స్ టూ జీరో త్రీ అండి. ఇది కొత్త bearing, N B C company branded. Back side cover అండి ఇది. బ్యాక్ సైడ్ కవర్ వచ్చేసి six two zero two bearing అండి. ఇది న్యూ వన్, రెండు ఎన్బిసి మంచి క్వాలిటీ వేసాము, ఎందుకంటే మళ్ళీ పద్దాక వడదీయకుండా వేసామండి. ఇప్పుడు దీన్ని మనం ఫిట్ చేసుకుందాం.
ఎన్బీసీ అనేది బ్రాండెడ్ అండి, క్వాలిటీ ఉంటుంది, ప్రైస్ కూడా కొంచెం కాస్ట్ ఎక్కువే ఉంటుంది ఇది. కానీ లైఫ్ వస్తుందండి. లైఫ్ రావటం కోసం మనం లోకల్ మేడ్ కాకుండా బ్రాండెడ్ మేడ్ వేసాము. ఇప్పుడు మనం ఇది మోటార్ ఫిట్ చేసుకుందాం. ఇక్కడ వాటర్ సీల్ ఒకటి ఉందండి. వాటర్ సీల్ కూడా నేను లోపల ఇన్సర్ట్ చేశాను. ఆర్సీ సిక్స్టీన్ అనేది దీని నెంబరు, అంటే సిక్స్టీన్ ఎంఎం అండి రోటర్ సైజు. సిక్స్టీన్ ఎంఎం అయితే ప్యాకెట్ మీద వస్తుంది. నేను ఇప్పుడు ఫిట్ చేస్తున్నాను. కరెక్ట్గా గ్రూలో కూర్చోబెడుతున్నానండి. అది కోరు కూర్చోబెట్టినాక బ్యాక్ కవర్ పెడుతున్నాను. బ్యాక్ కవర్ పెట్టిన తర్వాత మీకు చూపిస్తాను ట్రయల్ వేసి, జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. పెట్టిన తర్వాత చుట్టూ సాఫ్ట్ సాఫ్ట్ చుట్టూ కొడితే అది కరెక్ట్గా గ్రూలో కూర్చుంటుందండి. బేరింగ్ వెళ్ళి సైడ్ లెమట్ కొడితే అది మూత ఇరిగిపోతుంది. ఎప్పుడు కూడా సైడ్ లెమట్ కొట్టకూడదు. సగం కొట్టిన తర్వాత మిగిలిన దాంతో స్క్రూలో టైట్ చేయాలి. టైట్ చేస్తే పూర్తిగా ఫిట్ అయిపోతుంది. చూసారా, ఇది ఇప్పుడు తిరుగుతుందండి. పంప్ సెట్ ఓపెన్ చేశాను నేను, ఎందుకంటే స్మూత్నెస్ కోసం.
అట్లా అయితే బాగుండు కదా మరి.
ఇప్పుడు కనెక్షన్ రివర్స్లో ఇచ్చానండి, ఎందుకంటే ఫార్వర్డ్ ఉండాలి, ఇన్లెట్ రివర్స్లో తిరిగింది కాబట్టి ఇప్పుడు నేను కనెక్షన్ చేంజ్ చేసుకున్నాను.
అవట్లే.
ఇప్పుడు మీకు ట్రయల్ వేసి చూపిస్తాను. ఓకే, డన్ అండి. గుడ్ వర్కింగ్ అండి, సూపర్ కండిషన్లో ఉంది మోటారు. నా వీడియో కానీ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ కొట్టి బెల్ సింబల్ కొట్టి మరి పది మందికి ఇది షేర్ చేయటం ద్వారా మరిన్ని వీడియోలు మీకు నేను చూపించడానికి వీలవుతుందండి.